Irregular పీరియడ్స్తో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వటానికి మీ సైడ్ నుంచి మీరు ఏం చేంజెస్ చేసుకోవచ్చు? నేను doctor Sujatha Vellanki, fertility specialist from Oasis Fertility, Vijayawada. So periods ఇర్రెగ్యులర్గా ఉండటానికి మెయిన్గా మనం ఎప్పుడు చెప్తామంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి నార్మల్గా పీరియడ్స్ ట్వంటీ టూ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు పీరియడ్స్ వస్తున్నప్పుడు మనం నార్మల్ రెగ్యులర్ పీరియడ్స్ అని చెప్తూ ఉంటాం. చాలామందికి పీరియడ్స్ ట్వంటీ ఎయిట్ థర్టీ డేస్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తూ ఉంటాయి. కొంతమందికి పీరియడ్స్ ట్వంటీ వన్ డేస్కి రావటం లేదా థర్టీ ఫైవ్ డేస్కి రావటం, రెండు మూడు నెలలకు ఒకసారి రావటం, మెడికేషన్స్ వేసుకుంటే కానీ పీరియడ్స్ రాకపోవటం, ఇటువంటి సమస్యలన్నీ ఉంటుంటాయి. సో దీంట్లో ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన కారణాల్లో వెయిట్ ఎక్కువగా ఉండటం కానీ, పీసీఓడి సమస్య ఉందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, థైరాయిడ్ సమస్యలు ఉన్నాయా, ఇతరత్ర ఇటువంటి ఎనీథింగ్ మీ జనరల్ హెల్త్లో ఏమైనా చేంజెస్ వచ్చినా, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయినా, సరైన నిద్ర లేకపోయినా, ఇటువంటివి ఏమైనా చేంజెస్ వచ్చినప్పుడు సడన్గా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోతుంటాయి. కొంతమంది ఏదైనా ప్రయాణం పెట్టుకుంటారు, ఎక్కడికైనా గుడికి వెళ్దామనో ఏదైనా ట్రిప్కి వెళ్దామనో, ఆ ప్రయాణం ప్లాన్ చేసుకుంటూ ఉండే టైంలో వచ్చే స్ట్రెస్లో కూడా ఒక్కొక్కసారి వాళ్ళకి పీరియడ్స్ ముందు వచ్చేయటం కానీ, రావాల్సిన టైంకి రాకుండా లేట్గా రావటం కానీ, ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. సో పీరియడ్స్ రెగ్యులర్గా రావాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఇటువంటి సమస్యల్ని కరెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. సో ఈ రకంగా కరెక్ట్ చేసుకోవటానికి చేసే ప్రయత్నంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసుకోవాలన్నా, ఎక్కువగా వెయిట్ ఉన్నప్పుడు వెయిట్ తగ్గాలన్నా మనం కొన్ని ఫుడ్స్లో మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. సో మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఫుడ్ చేంజెస్లో మీరు కార్బోహైడ్రేట్ ఇంటేక్ తగ్గించుకోవటం, రైస్ రైస్ కంటైనింగ్ ఫుడ్స్ని తగ్గించుకోవటం, మైదా కంటైనింగ్ ఫుడ్స్ని తగ్గించుకోవటం, బేకరీ ఐటమ్స్ బయట తినటము, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకోవటము, వేపుడు కూరలు ఎక్కువగా తీసుకోవటం, ఇటువంటి వాటిని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ప్రాసెస్డ్ ఫుడ్స్ని తక్కువగా తీసుకుని ఫ్రెష్లీ ప్రిపేర్డ్ హోమ్ ఫుడ్ తీసుకోవటం వలన మనకి ఈ యొక్క హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్లో కూడా మనం బ్యాలెన్స్ ఉండాలి, అంటే ప్రోటీన్స్ కరెక్ట్గా ఉండాలి, ఫ్యాట్స్ కరెక్ట్గా ఉండాలి, మనకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా సమతుల్యంగా కరెక్ట్గా రావాల్సి ఉంటుంది. సో ఈ రకమైన చేంజెస్ చేసుకోవటం వల్ల మన క్యాలరీ ఇంటేక్ తగ్గించుకుని calorie output, physical activity, exercise వీటి ద్వారా మనం ఆ క్యాలరీ బర్న్ చేసుకుంటున్నప్పుడు పీరియడ్ రెగ్యులారిటీని మనం తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. చాలామందికి మన దగ్గరికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అని ఇట్లా వచ్చినప్పుడు ఈ యొక్క డైట్ ప్లాన్ అంతా ఇచ్చి Week on week, every week ఈ డైట్ ప్లాన్ని మనం కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళి, అంటే ఫస్ట్ వన్ వీక్ ఇచ్చాము, కరెక్ట్గా ఫాలో అయ్యారా లేదా, మళ్ళీ ఒక వన్ వీక్కి తీసుకురమ్మని చెప్తాం. సో ఆ ఫాలో అయిన డైట్ని మళ్ళీ మనం కొంత మార్పులు చేసుకుని ఆ బరువు తగ్గేలాగా చూడటం కానీ, బాడీలో మెటబాలిజం ఇంప్రూవైజ్ అవ్వటానికి చూడటం కానీ, ఇట్లా చేంజెస్ చేసుకుంటూ ఉంటే over a period of two to three months వీళ్ళకి పీరియడ్స్ రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో థైరాయిడ్ సమస్య ఉందా లేదా చెక్ చేసుకుని థైరాయిడ్ కంట్రోల్లోకి తెచ్చుకుంటే ఇమీడియట్గా విత్ ఇన్ అ మంత్ మనకి ఆ రెగ్యులరైజేషన్ అవ్వటము, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఆ వెరీ నెక్స్ట్ మంత్ కన్సీవ్ అవ్వటం, ఇటువంటివన్నీ గమనిస్తూ ఉంటాం. కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ వస్తూ ఉంటాయి. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేంజెస్ చేసుకోవాలి అన్నప్పుడు బాడీలో ఉండే బ్యాడ్ ఫ్యాట్స్ తగ్గించుకుని గుడ్ ఫ్యాట్స్ ప్రొవైడ్ చేయాలి కనుక ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్నవి, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, మనకి ఫిష్, ఇటువంటివన్నీ ఎక్కువగా డైట్లోకి యాడ్ చేసుకోవటం వలన ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాటర్, లిక్విడ్ కంటెంట్స్ ఎక్కువగా తీసుకోవాలి. అంటే కొంతమంది ఏంటంటే ఎక్కువ ఎక్కువ వాటర్ తీసుకోరు. నేను మొన్న ఈ మధ్య ఒకరిని అడిగితే ఎంత వాటర్ తీసుకుంటున్నారంటే four to eight cups per day అన్నారు. కప్సా అని అన్నాను. సో కనీసం రోజుకి నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ తీసుకుంటే మీ బాడీలోకి ఏర్పడుతున్న టాక్సిన్స్, మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కా కారణమైన ఆ టాక్సిన్స్ అన్నిటినీ కూడా మీ కిడ్నీస్ బయటికి ఫ్లష్ అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవటానికి ట్రై చేయండి. Hope you like this video. Thank you very much for watching.